చెప్పండి.
Madam start.
నమస్తే. తెలంగాణ చైల్డ్ రైట్స్ కమిషన్ చిన్నపిల్లలకు సంబంధించి, అంటే అప్ టు పిల్లలు అంటే 18 సంవత్సరాల లోపు పిల్లలకు సంబంధించి వాళ్ళ రక్షణ, వాళ్ళ ప్రొటెక్షన్ గురించి ఏర్పాటు చేయబడినటువంటిది ఈ కమిషన్. దీన్ని తెలంగాణ చైల్డ్ రైట్స్ కమిషన్ అంటాం. చైల్డ్ రైట్స్ గురించి వర్క్ చేస్తాము. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ పిల్లలకు సంబంధించిన రైట్స్ ఏవైతే వాయిలేట్ అవుతాయో వాటికి సంబంధించినటువంటి తక్షణంగా తీసుకోవాల్సినటువంటి యాక్షన్ గురించి కమిషన్ అప్రమత్తంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇది రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వివిధ సమస్యల్ని ఫోకస్ చేసుకొని ఆ పిల్లలకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసము వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ కమిషన్ అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో అనుసంధానంగా మిగతా ఉన్న కమిషన్స్తో పాటు కలిసి పనిచేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అంటాం కదా, మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలతో కలిసి పిల్లలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కలిసి పనిచేస్తాము. ముఖ్యంగా మనకి చూసినట్లయితే పిల్లలకు సంబంధించిన ఈ రైట్స్ ప్రొటెక్ట్ చేయడానికి కొన్ని చట్టాలు మనకు ఉన్నాయి. ముఖ్యంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ఒకటి, అలాగే జువెనైల్ జస్టిస్ యాక్ట్ అంటాము. దాంట్లో ఏంటంటే children in conflict with law, అలాగే children in need of care and protection, ఈ రెండు రకాలైనటువంటి పిల్లలకు సంబంధించిన ప్రొటెక్షన్కి సంబంధించిన ఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో కమిషన్ పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ఉండడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా పోక్సో యాక్ట్ గురించి, సో అబ్యూజ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫోకస్డ్గా కూడా ఈ కమిషన్ అనేది యాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా ఈ యాక్ట్స్ ఉన్నాయి అనే విషయం చాలా మందికి తెలీదు. సో ముఖ్యంగా ఈరోజు మీతో కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో పిల్లల పరిరక్షణకు సంబంధించిన చట్టాలు, వాళ్ళ డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ ప్రొటెక్షన్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ పార్టిసిపేషన్కి సంబంధించి కావచ్చు, సో ఈ సర్వైవల్కి ఏదైతే ఈ చట్టాలన్నీ ఉన్నాయో పిల్లల కోసము, ఈ చట్టాలు ఉన్నాయి అన్న విషయం చాలా వరకు కమ్యూనిటీలో అంటే గ్రామ స్థాయిలో కానీ, ముఖ్యంగా పేరెంట్స్కి, తర్వాత ఈ ఆఫీసర్స్ కూడా కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు క్షేత్రస్థాయిలో. సో వీళ్ళకి అవగాహన రావాలి. అప్పుడు ఏంటంటే కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి అవగాహన ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని నేను కలవడం జరిగింది. సో పిల్లలకి సంబంధించిన సమస్యలు ముఖ్యంగా చూసినట్లయితే పిల్లలకి కంపల్సరీ ఎడ్యుకేషన్. సో చాలామంది పిల్లలు మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి నాణ్యమైన విద్యని అందుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. సో అట్లాంటి వాళ్ళని స్కూల్లో ఎన్రోల్ చేయాలి. ఆ పిల్లలు కంపల్సరీ స్కూల్లో ఉండాలి అనేది కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని పిల్లల్ని స్కూల్లో వేయడం అనేది చాలా ముఖ్యము. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతే వాళ్ళు వెళ్ళట్లేదు అనే విషయాన్ని సంబంధిత అధికారులకి కావచ్చు, రాష్ట్ర మన గ్రామ స్థాయిలో ఆ అధికారులకు చెప్పాల్సిన బాధ్యత కమ్యూనిటీ తీసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా child marriages, so child marriages జరుగుతున్నాయి అని ఒకవేళ మనకి తెలిసినట్లయితే ఆ విషయాన్ని కూడా మనకి 1098 హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. మనకి జిల్లాలో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అని ఉంది కాబట్టి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో యాక్టివ్గా ఉన్న ఈ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే క్విక్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ ఇష్యూని పరిష్కారం చేయడానికి వాళ్ళు ముందుకెళ్తారు. అలాగే లేబర్ ఇష్యూస్, ఇందాక మీడియా మిత్రులు చెప్తున్నారు హోటల్స్లో మేడం అక్కడ ఇక్కడ పిల్లలు ఉంటున్నారు అని. సో మనము కమ్యూనిటీకి చెప్పాల్సిన ముఖ్య విషయం, పిల్లలు పనిచేస్తుంటే మీరు నో చెప్పండి. వాడు టీ ఇస్తున్నాడా చిన్న బాబు, సో ఆ పిల్లోడు టీ ఇస్తే మనం తాగకూడదు. ఇంకేదైనా పని మనం వాళ్ళ ద్వారా అవుతుందంటే దానికి నో చెప్పి వాళ్ళు స్కూల్లో ఉండాలి అనేది మనము పిల్లలకి సంబంధించిన ఒక డెసిషన్ తీసుకున్నట్లయితే వాళ్ళని మనము చదువుకి వైపుకి వాళ్ళని తీసుకెళ్ళడానికి వీలవుతుంది. అందుకని ఇది చైల్డ్ లేబర్ కావచ్చు, చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కావచ్చు, ఇంకా ఏ పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా కానీ మనము కమ్యూనిటీలో ఉన్న వాళ్ళుగా మనము మన పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తున్నామో అది మనం కమ్యూనిటీలో ఉన్న మిగతా పిల్లల్ని కూడా ఆ విధంగానే ప్రేమించి మనము వాళ్ళకి వాళ్ళ రైట్స్ ప్రొటెక్ట్ చేయడంలో మనం ఒక పిల్లర్ లాగా, ఒక ఫెన్స్ లాగా. సో పిల్లలు అనేది ఒక మొక్క అనుకుంటే ఆ మొక్క చుట్టూ ప్రాపర్ ఫెన్స్ ఉంటేనే ఆ మొక్క పర్ఫెక్ట్గా ఎదగగలుగుతుంది. సో మన పిల్లలతో పాటు ఈ పక్కన కమ్యూనిటీలో ఉన్న పిల్లలు బాగుంటేనే ఫ్యూచర్లో మన పిల్లలు సేఫ్గా ఉంటారు. సో వీళ్ళు సరిగా పెరగలేకపోతే ఫ్యూచర్లో మన పిల్లలకి కూడా సేఫ్టీ ఉండడం గురించి ఒక క్వశ్చన్ మనం ఆలోచిస్తే, కాబట్టి మనం కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ తీసుకుందాము. మన కమ్యూనిటీలో పిల్లలకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కానీ మనము వాళ్ళకి కౌన్సిల్ చేయవచ్చు, వాళ్ళని గైడ్ చేయవచ్చు, వాళ్ళని స్కూల్స్లో ఎన్రోల్ చేయవచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎన్రోల్ చేయవచ్చు. సో దానికి సంబంధించి మేము కొన్ని కమ్యూనిటీస్ కూడా విజిట్ చేసాము. పేరెంట్స్ కూడా విల్లింగ్ ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళతో మన జిల్లా అధికారులు మాట్లాడారు, వాళ్ళు కూడా ఒక కార్యాచరణ ప్లాన్ చేసుకుంటున్నారు. సో అది బేస్ చేసుకొని వాళ్ళందరినీ స్కూల్స్లో ఎన్రోల్ చేయడానికి, మిగతా స్కీమ్స్తో కనెక్ట్ చేయడానికి వాళ్ళందరూ కూడా ఎఫర్ట్స్ పెడుతున్నారండి.